పొదలకూరులో రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి నాలుగో విడత వైఎస్ఆర్ ఆసరా పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. స్థానిక ప్రజానికం పూల వర్షంతో మంత్రికి ఘన స్వాగతం పలికారు. నూతనంగా నిర్మించిన గ్రామ సచివాలయం, రైతు భరోసా భవనం మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ 73,35,79,000 రూపాయలను అభివృద్ధి పనులకు ఖర్చు చేశామని మంత్రి స్పష్టం చేశారు. పొదలకూరులో రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి నాలుగో విడత వైఎస్ఆర్ ఆసరా పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. స్థానిక ప్రజానికం పూల వర్షంతో మంత్రికి ఘన స్వాగతం పలికారు. నూతనంగా నిర్మించిన గ్రామ సచివాలయం, రైతు భరోసా భవనం మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ 73,35,79,000 రూపాయలను అభివృద్ధి పనులకు ఖర్చు చేశామని మంత్రి స్పష్టం చేశారు.
మరి ఎవరికి ఏం కావాలో ప్రతి కార్యక్రమాన్ని.
ఇంత పెద్ద సమావేశం అనుకున్నా ఇది దాదాపుగా భారీ బహిరంగ సభగా మారిపోయిందంటేనే రేపు రాబోయేటువంటి రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారికి మేము అండగా నిలుస్తాం, మరలా జగన్మోహన్ రెడ్డి గారిని రాష్ట్రానికి ముఖ్యమంత్రిని చేస్తామని మహిళలు ఒక కంకణం కట్టుకుని ఈరోజు వచ్చినట్టుగా నాకు అనిపిస్తుంది. ఎందుకంటే రాష్ట్ర చరిత్రలో ఎన్నడూ లేనటువంటి విధంగా అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు అందించి ఈరోజు నాలుగో విడత మహిళలకి సంఘ బంధాల్లో ఉన్నటువంటి సభ్యులందరికీ ఈరోజు నిధులు అందిస్తున్నటువంటి నేపథ్యంలో మీ అందరి పక్షాన, నా పక్షాన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమంలో పాల్గొని లబ్ధిదారులుగా వైఎస్ఆర్ నాలుగో విడత లబ్ధి పొందబోతున్నటువంటి మహిళలందరికీ నా హృదయపూర్వకమైనటువంటి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అయితే ఈరోజు ఒక్కసారి చూస్తే ఎంతో మంది ముఖ్యమంత్రులు చూసాం, ఎన్నో ప్రభుత్వాలు చూసాం, కానీ చెప్పినటువంటి ప్రతి కార్యక్రమాన్ని నిలబెట్టినటువంటి వ్యక్తి ఎవరన్నా ఉన్నాడు అంటే అది మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కడే అనేటువంటి విషయాన్ని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అరగంట పట్టేది. ఆయన మళ్ళా 11:30కు వచ్చి 10 మందికి పెన్షన్లు ఇచ్చేవాడు. 12:30 కాగానే నాకు భోజనానికి టైం అయింది, నేను భోజనం చేసి వస్తాననేవాడు. పోయి మళ్ళా 2 గంటలకు వచ్చేవాడు, ఒక గంట పెన్షన్ ఇచ్చేవాడు. 3 గంటలయ్యే నేను టీ దాకా రావాలని చెప్పి పోయేవాడు. మళ్ళా 3:30కు వచ్చేవాడు, 4:30కు మూతేసుకుని రేపు రమ్మనేవాడు. మళ్ళా రేపు వచ్చినా సరే పట్టుమని 3 గంటలు 4 గంటలు కూడా పెన్షన్ పంపిణీ చేయక వచ్చినటువంటి వాళ్ళ పాపం దూర ప్రాంతాల నుంచి ఇక్కడ నిలబడి రకరకాలైనటువంటి ఇబ్బందులు పడితే జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజు ఇస్తున్నటువంటి పెన్షన్ 3000 రూపాయలు ఏదైతే ఉందో 1వ తేదీ కల్లా టంచన్గా వాలంటీర్ని మీ ఇంటి ముందు నిలబడి మీ గుమ్మం తలుపు తట్టి పేదవాడి ఇంటికి పెన్షన్ నడిపించినటువంటి ముఖ్యమంత్రి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కడే అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. మీకు గుర్తుందా లేదో, చంద్రబాబు నాయుడు 1000 రూపాయలు పెన్షన్ ఇచ్చాడు. జగన్మోహన్ రెడ్డి గారు గుంటూరు సభలో నేను 2000 రూపాయల పెన్షన్ ఇస్తానని ప్రకటించాడు. ఏ రోజైతే జగన్మోహన్ రెడ్డి గారు 2000 రూపాయల పెన్షన్ అని చెప్పి ప్రకటించాడో వెంటనే చంద్రబాబు నాయుడికి జగన్మోహన్ రెడ్డి గారికి ఓట్లు వేస్తారు, జగన్మోహన్ రెడ్డి గారు 2000 రూపాయల పెన్షన్ అని చెప్పాడు కాబట్టి ఆ 2000 రూపాయల పెన్షన్ మనం పెంచితే సరిపోతుంది, ఏదో ఒక విధంగా ఓట్లు దండుకుంటే అధికారంలోకి వచ్చిన తర్వాత సగానికి సగం కత్తిరించేస్తే మనకేమి నష్టం ఉండదని నేను 2000 ఇస్తానన్నాడు. ఆ రోజే చెప్పాం, పేదవాడిని గురించి ఆలోచన చేసి జగన్మోహన్ రెడ్డి గారు 2000 రూపాయల పెన్షన్ నేను ఇస్తానని చెప్పి ఉండకపోతే చంద్రబాబు నాయుడు ఒక్క రూపాయి కూడా పెంచి ఉండేవాడు కాదు. ఎన్నికలకు 2 నెలల ముందు మాత్రమే ఓట్లు దండుకోవడానికి చంద్రబాబు నాయుడు 2000 రూపాయల పెన్షన్ ఇస్తే ఆ రోజు చంద్రబాబు నాయుడు 2000 రూపాయల పెన్షన్ ఇచ్చినా అది ఇప్పించినటువంటి ఘనత మన ముఖ్యమంత్రి, ఈనాటి ముఖ్యమంత్రి, నాటి ప్రతిపక్ష నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి అనేటువంటి విషయాన్ని మనం గుర్తుంచుకోవాల్సినటువంటి సందర్భం. చంద్రబాబు నాయుడికి 3 నామాలు పెట్టడం అంటే చాలా ఇష్టం. అందుకని ఏ కార్యక్రమాన్ని 3 సార్లు 3 సార్లు 3 సార్లు అంటాడు, ఒక్కసారి ఏది చెప్పడు. అందుకని ఆ 3 నామాల్లో భాగమే 3 విడతలుగా పసుపు కుంకుమ అని చెప్పి 10,000 రూపాయలు ఇస్తే ఆ 10,000 రూపాయలు చేతికి వస్తే నాకు ఓటు ఇవ్వరా అన్నాడు. అసలు మన సోమిరెడ్డి అయితే పట్టలేకపోయాం, అసలు మన ఇద్దరు పట్టుకుంటే గాలి ఎగిరిపోతా ఉండేవాడు. ఓయమ్మ 10,000 రూపాయలు ఇచ్చేసాం, అయిపోయింది మొత్తం మహిళలు నా పరమ అయిపోయారు, మా అందరికీ ఓట్లు వేసేస్తారు రేపు అనేవాడు. అటువంటి పరిస్థితుల నుంచి ఈరోజు ఆయన 10,000 రూపాయలు ఇచ్చినా 10,000 రూపాయలు తీసుకున్నారు. చంద్రబాబు నాయుడు చేసిన మోసాన్ని గుర్తుపెట్టుకున్నారు. చంద్రబాబు నాయుడు ఇంటికి పంపించిన దాకా నిద్రపోలేదు మహిళలంటే. మహిళలను మోసం చేస్తే ఈ సమాజంలో ఎంతటి వాడైనా సరే మనుగడ సాధించలేడని చెప్పడానికి కారణం చంద్రబాబు నాయుడు మహిళలను మోసగించడం అని చెప్పి సందర్భంగా మీ అందరికీ ఒకసారి గుర్తు చేస్తున్నాను. నేను తెలుగుదేశం పార్టీకే వెయ్యాలని లోపలికి పోయినా ఏలును బలవంతంగా సైకిల్ వైపు తిప్పినా ఆ ఏలు నేను మొరాయిస్తా, నేను సైకిల్ బటన్ నొక్కను, నేను ఫ్యాన్కే నొక్కుతానని చెప్పి ఫ్యాన్ బటన్ నొక్కడానికే సిద్ధపడతాను తప్ప సైకిల్ పార్టీ కానీ చంద్రబాబు కానీ ఓటు వేసేటువంటి ప్రసక్తి రాదు అనేటువంటి సందర్భంగా మీ అందరికీ మనం చేస్తున్నాను. కనపడలే, కరోనా కాలంలో ఎవరు కష్టసుఖాల గురించి పట్టించుకోలే. ఈ రోజు ఎన్నికల దగ్గరికి వచ్చేటప్పటికి ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని పట్టలేకపోతున్నాం. వచ్చి ఇదంతా నేను అర్థం చేశాను, నేను ఎట్లా చేశాను, నువ్వు ఏమి చేసావా అంటే చెప్పలేడు. మనోరు చెప్పాడు, సోమిరెడ్డి ఆ దారిలో పోతా వెనక పక్క నుంచి పోతున్నాడు, పోతా పోతా ఇదిగో ఈ భవనాలన్నీ మనం కట్టినాయి అన్నాడు. వాడు ఒక నోరు ఎలా పెట్టాడంట, అయ్యా ఇది సచివాలయము, అది రైతు భరోసా కేంద్రము, అది వైఎస్ఆర్ హెల్త్ క్లినిక్, వెనక నుంచి పేరు రెండు కదా ముందు నుంచి ఉంటాయి కదా, ఇది సచివాలయం అయితే ఈ పక్కన మనం కట్టామన్నాడు. అది రైతు భరోసా కేంద్రం అయ్యా అన్నాడు. అయితే దాని పక్కన మనం కట్టిందే కదా అన్నాడు. అది కూడా వైఎస్ఆర్ హెల్త్ క్లినిక్ అయ్యా అన్నాడు.
వాళ్ళంటే ఈ మూడు నీ కాదయా, నువ్వు వెనక్కి తిరిగి చూసి ఈ మూడు నేను కట్టానంటున్నావు, కట్టనటువంటి మీద అసలు నువ్వు ఉన్నప్పుడు సచివాలయ వ్యవస్థ ఎక్కడ ఉంది, రైతు భరోసా కేంద్రం ఎక్కడ ఉంది, వైఎస్ఆర్ హెల్త్ క్లినిక్ ఎక్కడ ఉంది, ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి గారు వస్తే నేను అప్పుడే భవనాలు కట్టానంటే ఏదో నోటుకు వచ్చినటువంటి మాట మాట్లాడాడని. అందుకే ఈ మధ్య ప్రతిసారి చెప్పేవాళ్ళం, చంద్రబాబు నాయుడు చెప్తాడు ఊరికి ఒక విమానాశ్రయం చేస్తానంటాడు, మీరు మోసపోకండి, ప్రతి ఊర్లో రైల్వే స్టేషన్ పెడతామన్నాడు, మోసపోకండి అని చెప్తున్నవాడు నవ్వులాట. చంద్రబాబు నాయుడు ఆ నవ్వులాట నిజం చేస్తూ ఈ మధ్య కుప్పంలోకి పోతే వాడికి ఏం చెప్పాడో తెలుసా తల్లి? మీరు కూరగాయలు పండించండి, మీ కూరగాయల కోసం ఒక విమానాశ్రయం పెడతా, నేరుగా ఇక్కడి నుంచి ఇతర దేశాలకు కూరగాయల విమానంలో పంపిస్తాను, కాబట్టి కుప్పంలో విమానాశ్రయం పెడతాను అని చెప్పి మాట్లాడాడు. రేపు మీరు ఎవరన్నా పాపం కూర్చొని ఉంటే, ఎవడన్నా తెలుగుదేశం వాడు ఆ దారిలో పోతుంటే ఏమమ్మా కూర్చొని ఉన్నావంటే మోకాళ్ళు నొప్పులున్నాయని అంటే మన ప్రభుత్వం వచ్చిన ఒక బెంచ్ కారు తీసిస్తా, నేరుగా ఎక్కడ కావాలంటే అక్కడికి పోతా ఉండొచ్చు అని చెప్పేటువంటి పరిస్థితి. కాబట్టి చెప్పి మోసం చేసినటువంటి చంద్రబాబు గురించి ఆలోచన చేయండి, చెప్పి నిలబెట్టుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి గురించి ఆలోచన చేయండి అని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నా. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఈ మధ్య ఒక మాట చెప్పాడు, గుర్తుందో లేదో ఎన్నికల్లో, నాకు నా తరఫున ఓటు అడగడానికి, నాకు ఓటు వేయించడానికి నాకు పేపర్లు అనుకూలంగా లేవు, నాకు టీవీలు అనుకూలంగా లేవు, ఛానళ్ళు అనుకూలంగా లేవు, అందరూ ఒకటవుతున్నారు. ఈరోజు పాపం రాజశేఖర రెడ్డి గారి కుటుంబం జగన్మోహన్ రెడ్డి గారి మీదకి ఒక పక్క చంద్రబాబు నాయుడు, ఒక పక్క పవన్ కళ్యాణ్, వీళ్ళిద్దరితో పాటు ఆయన రక్తం పూడ్చుకుని పుట్టినటువంటి చెల్లెలు షర్మిలమ్మ కూడా పాపం జగన్మోహన్ రెడ్డి గారిని దించి చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రి చేయాలనేటువంటి ఆలోచన చేస్తుంది తప్ప, అరే నా అన్న, నా రక్తం ఈరోజు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నాడు, మా కుటుంబానికి, ఈ రాష్ట్రానికి, దేశంలోనే వంద తెచ్చాడు అనేటువంటి విషయాన్ని మర్చిపోయి ఈరోజు అందరూ ఒకటయ్యారు. జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నాడంటే, నేను ఎప్పుడు వీళ్ళ మీద ఆధారపడలేదు, టీవీ మీద ఆధారపడలేదు, పత్రికల మీద ఆధారపడలేదు, సొంత కుటుంబ సభ్యుల మీద ఆధారపడలేదు, ఇతర పార్టీల మీద ఆధారపడలేదు. నేను ఆధారపడింది నేను నమ్ముకున్నటువంటి నా ప్రజల మీద, నా అక్క చెల్లెల మీద, నా అన్నదమ్ముల మీద. మీరే నాకు స్టార్ క్యాంపెయినర్లు, మీరే నాకు ప్రచారం చేసేటువంటి వాళ్ళు, మీరే నాకు ఓట్లు వేయించేవాళ్ళు అని చెప్పినటువంటి నేపథ్యం. కాబట్టి ఇంత పెద్ద ఎత్తున మీ మీద నమ్మకం, విశ్వాసం ఉంది. తప్పనిసరిగా ఈరోజు మిమ్మల్ని అందరినీ చూసిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్రంలో విజయం సాధించబోతుంది అని చెప్పి అర్థమైపోయింది. ఎందుకు ఈ మాట చెప్పాను అంటే, తిరిగిన తర్వాత నాకు వచ్చినటువంటి ఆలోచన, నాకు కలిగినటువంటి అవగాహన మీ అందరి ముందు చెప్తున్నా. ఇది అతిశయోక్తి కాదు. సూర్యుడు తూర్పున ఉదయిస్తాడు, పడమట అస్తమిస్తాడు అనేటువంటిది ఎంత వాస్తవమో, రేపు 2024లో జరిగేటువంటి ఎన్నికల్లో తిరిగి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో అధికారంలోకి రావడం, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావడం ఖాయమని చెప్పి సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తూ ఈరోజు మిమ్మల్ని అందరినీ కోరుకునేది అనేక సందర్భాల్లో చెప్పాను, మీరందరూ ఆదరించి ఆశీర్వదించే అవకాశం ఇస్తే ఈ నియోజకవర్గానికి కాకాని గోవర్ధన్ రెడ్డి శాసనసభ్యుడు అనుకునేటువంటి విధంగా కాకుండా మాలో ఒక వ్యక్తి, మా కుటుంబ సభ్యుడు, మా తోబుట్టువు, మా బిడ్డ, సర్వేపల్లి నియోజకవర్గానికి శాసనసభ్యుడు, ఈ రాష్ట్రానికి వ్యవసాయ శాఖ మంత్రిని ఈ నియోజకవర్గంలో ప్రతి కుటుంబం గర్వంగా చెప్పుకునేటువంటి విధంగా మీ ఇంటి బిడ్డలాగా వ్యవహరించాను, వ్యవహరిస్తాను అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మరొకసారి సవినయంగా మనవి చేసుకుంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఆదరించి జగన్మోహన్ రెడ్డి గారిని ఆశీర్వదించి మీ సంపూర్ణమైనటువంటి ఆశీస్సులు నాకు అందించి 2 సార్లు శాసనసభ్యుడిగా ఈరోజు మంత్రిగా మీ ముందు నిలబడి మీకు అవసరమైనటువంటి అభివృద్ధి, సంక్షేమ, సేవా కార్యక్రమాలు భాగస్వామ్యమైనటువంటి భాగ్యాన్ని ప్రసాదించినటువంటి మీ అందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున చేతులు జోడించి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.